నా ఇంటిని, కుటుంబాన్ని అన్నిటినీ వదిలేసి.
అనూహ్యంగా పుంజుకున్న వార్ టూ కూలీకి షాక్ తప్పదా? ఆగస్టు పద్నాలుగున వార్ టూ, కూలీ అనే రెండు భారీ సినిమాలు థియేటర్లో అడుగుపెట్టాయి. ఈ రెండు సినిమాలపైనే మొదటి నుండి మంచి అంచనాలున్నాయి. అయితే వార్ టూతో పోలిస్తే కూలీపై హైప్ ఇంకా ఎక్కువ ఉంది. అది అడ్వాన్స్ బుకింగ్స్, ఫస్ట్ డే కలెక్షన్స్తో స్పష్టంగా కనిపించింది. అయితే విడుదల తర్వాత ఈ రెండు సినిమాలు డివైడ్ టాక్ని సొంతం చేసుకున్నాయి. అయినప్పటికీ మొదటి వీకెండ్లో వార్ టూ దాదాపు మూడు వందల కోట్ల గ్రాస్ రాబడితే, కూలీ మాత్రం ఏకంగా నాలుగు వందల కోట్లకు పైగానే గ్రాస్తో సత్తా చాటింది. ఇలా అడుగడుగునా కూలీ డామినేట్ కనిపిస్తోంది. దీంతో ఇక వార్ టూ పని అయిపోయినట్లే అని అందరూ భావించారు. కానీ ఇలాంటి టైంలో వార్ టూ అనూహ్యంగా పుంజుకొని షాక్ ఇచ్చింది. ఎంతటి స్టార్ హీరో సినిమా అయినా పాజిటివ్ టాక్ రాకపోతే వీక్ డేస్లో భారీ డ్రాప్ కనిపించడం సహజం. వార్ టూ, కూలీ సినిమాల విషయంలోనూ అదే జరిగింది. సోమవారం నాడు ఈ రెండు సినిమాల కలెక్షన్స్లో భారీ డ్రాప్ కనిపించింది. ముఖ్యంగా వార్ టూ పూర్తిగా చేతులెత్తేసినట్లు అనిపించింది. ఇలాంటి సమయంలో ఊహించని విధంగా పుంజుకొని బిగ్ సర్ప్రైజ్ ఇచ్చింది వార్ టూ. మంగళవారం నాడు బుక్ my షోలో బుకింగ్స్ని గమనిస్తే వార్ టూ టికెట్లు గంటకు తొమ్మిది పాయింట్ రెండు కోట్ల బుకింగ్ అవగా, కూలీ టికెట్లు మాత్రం నాలుగు పాయింట్ తొమ్మిది కే బుకింగ్స్ అయ్యాయి. అంటే బుక్ my షోలో కూలీకి దాదాపుగా రెట్టింపు స్థాయిలో వార్ టూ టికెట్లు బుక్ అవుతున్నాయి. ఇదే ట్రెండ్ కొనసాగితే ఫుల్ రన్లో కూలీకి వార్ టూ షాక్ ఇచ్చినా ఆశ్చర్యం లేదు. అందుకే బుక్ my షోలో కూలీని వార్ టూ ఈ రేంజ్లో డామినేట్ చేస్తుందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కూలీ, వార్ టూ మూవీల బాక్సాఫీస్ కలెక్షన్స్పై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.